మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల సంక్షేమం కోసం, రైతుల ఆర్థిక అవసరాలు తీర్చేందుకు గాను రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాగా కూడా పేరు మారుస్తూ రైతులకు ఏదైతే పంట వ్యవసాయానికి సంబంధించి ఆర్థిక చేయూతను అందించేందుకు గాను రైతు భరోసాను ఈ సంవత్సరం అంటే దాదాపుగా ఇప్పుడు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి వానాకాలంలో పెట్టుబడి కోసం రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాను విడుదల చేసింది. అంటే దాదాపుగా ఈ నిధులను విడుదల చేసిన అనంతరం సోమవారం నుంచే కూడా రైతుల సెల్ ఫోన్లంతా కూడా టింగ్ టింగ్ అని మోగడం ప్రారంభించింది. అయితే ఈ నిధులను ఇప్పటికే ట్రెజరీకి కూడా బదిలీ చేసిన విషయం తెలిసిందే. karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా 2,10,905 మంది రైతులు ఉండగా వారి కోసం 211,90,69,941 నిధులను విడుదల చేసిన. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం karimnagar జిల్లా కేంద్రానికి సమీపంలోని గోపాల్పూర్ గ్రామంలో ఉన్నాము. అసలు ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి పరిస్థితి ఉంది, వారి ఖాతాలలో రైతు భరోసా జమ అయిందా లేదా వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, మీకు ఈసారి రైతు భరోసా మీ అకౌంట్లోకి వచ్చిందా? ఎంత మేరకు, అంటే మీరు ఎంత మేరకు వ్యవసాయం సాగు చేస్తున్నారు, మీకు ఎంత పడింది?
మాకు ఎకరా భూమి ఉన్నదండి. నాకు ఎకరా 10 గుంటలు ఉన్నది. ఎకరా 10 గుంటలకు నాకు 8,000 పడ్డాయి. నాకు నిన్న నైటే పడ్డాయి అవి. ఇక అవి పోయినసారి లేట్ అయింది కానీ ఈసారి అయితే జపాన్నే ఇచ్చారు. చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈసారి అయితే.
అంటే గతంలో ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు బంధు ప్రవేశపెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాగా ఈ పథకాన్ని మార్చి ఇప్పుడు గతంలో ఒక ఏదైతే వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసాను ఇవ్వలేని పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇప్పుడు మళ్ళీ రైతులను ఆకట్టుకునేందుకు ఈ రైతు భరోసా ఈసారి తొందరగా విడుదల చేస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. దీని పట్ల మీరేమంటారు?
అది నిజమేనే అనిపిస్తుంది. అంతకుముందుకు లేట్ చేశారు కాబట్టి ఇప్పుడు తొందరగా చేస్తారు కాబట్టి ఇప్పుడు అదే అనుకోవచ్చు. ఇప్పుడు అందు గురించే తొందరగా చేస్తారు అన్నట్టు.
మనతో పాటు మరొకరు యువ రైతు ఉన్నారు, వారితో మాట్లాడుతాం. చెప్పండి అన్న, అంటే మీకు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? మీకు గతంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి పరిస్థితులు ఉంది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి ప్రయోజనం కొనసాగుతుంది?
మాకు ఒక ఓవరాల్గా 3 ఎకరాల వ్యవసాయ భూమి ఉందండి. గతంలో చూసుకున్నట్టయితే మాకు టీఆర్ఎస్ తొలకరి జల్లులు పడంగానే, వాన చినుకులు పడంగానే మాకు ఎప్పుడు కానీ నార్లు పోసుకునేటప్పుడు మాకు పెట్టుబడి సాయం రైతు బంధు 10,000 రూపాయలు ఎకరానికి ఇచ్చేది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ 10,000 రూపాయలు రైతులకు భిక్షం ఎత్తుండు, మేము రైతుల ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తామని చెప్పి రైతులకు తప్పుడు మాటలు, మాయ మాటలు, దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఈరోజు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి స్టార్టింగ్ 1 ఇయర్లో 2 పంటలకి ఎగ్గొట్టిండు. లాస్ట్ పంటకు కూడా చూసుకుంటే మనకు పెట్టుబడి సాయం నార్లు పోసుకుంటప్పుడు ఇవ్వాలి, పంట పొలాలు కోసేటప్పుడు ఇచ్చిండు. సరే, ఈ 3 పంటలకి ఇట్లా చేసి ఎందుకు ఈ పంటకు తొందరగా ఇచ్చిండు అని చెప్పి రైతుల మందరం పొద్దున కూర్చొని ఆలోచన చేస్తే ఇక్కడ మాకు ఒకటైతే క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే, స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నాడు. రైతుల ఓట్లు దండుకోవడానికే, మరొక్కసారి మోసం చేయడానికే వీళ్ళు తొందరగా ఇప్పుడు రైతు బంధు వేసిండు అనే విషయం యావత్ రాష్ట్ర రైతాంగం కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ విధంగా కోరుతా ఉన్నాను.
మీరు చెప్పండి అన్న, అంటే ఈ వ్యవసాయానికి సంబంధించి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు అంటే హర్షించదగ్గ విషయమే ఉంది. కాకపోతే గతంలో రెండోసార్లు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
గత రెండు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కిన కాడికెళ్ళి 3 సార్లు రైతు బంధు పడాలి. ఎందుకంటే ఒకటి కేసీఆర్ అప్పుడు ఎలక్షన్ కోడ్ తోటి ఆగింది. ఈయన 3 సార్లు వేసే డబ్బులల్లా ఇది దీంతో మూడోసారి కాబట్టి గత 2 విడతలు పడని రైతులను చాలా మంది ఉన్నాం. ఎందుకంటే అప్పుడు 5 ఎకరాల లోపు ఓన్లీ 3 ఎకరాల వరకు వేసి బంద్ చేసిండు. అవి కూడా మాకు ఇప్పుడు జమ చేస్తాడని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మాకు 2 విడతలు మేము నష్టపోయినట్టే. ఎందుకంటే ఈసారి మాత్రం కరెక్ట్ ఖరీఫ్ సీజన్లో రిలీజ్ చేసిండు బరాబరి ఓకే. నిన్న అందరికీ ఫోన్లలో మోగుతున్నాయి. ఇంకా 3 ఎకరాలు దాటిన రైతులకే మోగలేదు. కానీ ఇవి ఎందుకు వేస్తుండు అంటే ఇప్పుడు రైతులకు స్థానిక సంస్థల ఎలక్షన్లు పార్టీ పరంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు ముందట అంటే మొన్నటికెళ్ళి మంత్రుల నోట సీతక్క కానీ మన శ్రీనివాస్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఎక్కడ పోయినా కూడా మీటింగ్లల్లా ఈ నెలాఖరు వరకు నోటిఫికేషన్ వస్తుంది, జూలై ఫస్ట్ వీక్లో మీకు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయనే ఉద్దేశంతో మాట్లాడుతారు. కాబట్టి దానికి అనుగుణంగా నిన్న రైతు భరోసా కార్యక్రమం అని చెప్పి యూనివర్సిటీలో అందరికీ సాయంత్రం 4:30 5 గంటల ప్రాంతంలో రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ రిలీజ్ చేసినప్పుడు ఎకరా ఎకరా పన్నర వరకు పటాపట్ నిన్న సాయంత్రం మెసేజ్లు వచ్చినాయి. కానీ దీని వెనక కుట్రకోణం దాగి ఉన్నది ఏంటి అంటే స్థానిక సంస్థల ఎలక్షన్ల కొరకే రైతును డైవర్ట్. ఇప్పుడు ఎందుకంటే ఇవాళ రైతు భరోసా వేసిండు, రేపటికెళ్ళి వర్షాలు పడతాయి కాబట్టి రైతు ఆలోచించకుండా అబ్బా కేసీఆర్ వేసిన దానికంటే ఇంకా రేవంత్ రెడ్డి 1000 రూపాయలు ఎక్కువ వేసిండనే కాన్సెప్ట్ రైతుల మైండ్లో ఫిక్స్ చేయడం కొరకు దీన్ని ఒక రాజకీయ ఎత్తుగడ కొరకు దాన్ని వాడుకోవడానికి ఇట్లా వేసిండు. కాబట్టి మేము దాన్ని మున్ముందు గ్రహిస్తాం. ఎందుకంటే రైతులు కూడా మున్పటి లెక్క అది లేరు. ఎందుకంటే సన్న వడ్లకు బోనస్ రాని రైతులు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. ఆ బోనస్ డబ్బులు కానీ ఇవి కానీ రుణమాఫీ కానీ ఇవి కానోళ్ళు వాళ్ళు కూడా ఊరికొక్క 50-60 మంది వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చర్చించి ఏ ప్రభుత్వం మంచి చేసింది, ఏ ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఆయన ఏం చేసిండో ఏం పోయిందో తెలియదు. కానీ జూన్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా రైతు బంధు పడుతుండే. మళ్ళా ఏసంగి పంటకు నవంబర్ డిసెంబర్లో ఖచ్చితంగా ఎత్తుండే. అట్లాగని ఇత్తనాల కొరత లేకుండా యూరియా కొరత లేకుండా, మందు బస్తాల కొరత లేకుండా ఆయన చాలా చేసిండు. ఈ సంవత్సరం మనకు వ్యవసాయ శాఖ అంచనా ప్రకారం ఉన్న రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమం ఒకటి చేసిరు కాబట్టి రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమంలో ఏ పంటలు వేయాలి, ఏ పంటలు అయితే చీడపీడలు తట్టుకుంటాయి అనే కాన్సెప్ట్ కాకుండా యూరియా వాడకం తగ్గిరి, యూరియా వాడకం తగ్గిరి, యూరియా వాడకం తగ్గిరి అంటే ఇండైరెక్ట్గా మనకు యూరియా అనేది రాలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే ప్రతి మీటింగ్లో చెప్తుండు. కాబట్టి మనకు తెలంగాణకు వచ్చే కోటా కంటే 60% కోటా తక్కువ వచ్చింది కాబట్టి అదంతా రైతుల్ని ఇప్పుడు డైవర్ట్ చేయడానికి ఇదంతా ఒక పెద్ద మోసం జరుగుతుంది అనేది మాకు అర్థమవుతుంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు అతని మంత్రివర్గం నిన్న ఒక ప్రకటన చేసిర్రు. అది ఏంటంటే ప్రతి రైతుకు రైతు భరోసా కింద డబ్బులు జమ చేస్తా అని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం మనం అందరం చూసినాం. అయితే మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎలాంటి నమ్మకం కూడా మా రైతుల పక్షాన వ్యక్తం చేస్తలేము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గెలిచిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. మేము కూడా ఇవ్వమని దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ గెలిచిన తర్వాత మొదటి దఫా రైతులకు రైతు భరోసా ఎగ్గొట్టిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రెండోది, ఇప్పుడు మొన్న ఒకసారి ఏమో వేసినట్టున్నారు, ఇప్పుడు ఇది మూడోసారి. మూడోసారి వేయాలంటే అప్పుడు ఏమన్నారు, 3 ఎకరాల లోపే రైతు భరోసా ఇస్తామన్నారు. ఇప్పుడేమో ఎన్ని ఎకరాలు ఉన్నా రైతులందరికీ రైతు భరోసా ఇస్తా అని అంటున్నారు. ఇది కేవలం లోకల్ బాడీ ఎన్నికల్లో 4 ఓట్లు దండుకోవాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము అనుకుంటున్నాం.
ఇప్పటికి మాకు 2 సార్లు రైతు బంధు పడలేదు. మొన్నటిసారి 5 ఎకరాల పైన కూడా ఇస్తా అన్నాడు, 3 ఎకరాల వరకు వేసిండు. మరి రైతు బంధు అనేది ఓన్లీ చిన్న రైతులకు వేస్తుండు, పెద్ద రైతులకు కూడా వేయాలి. మళ్ళీ వేస్తాడా వేయడా దాని గురించి ఒకటి చెప్పాలి. మరి పెద్ద రైతుల ఓట్లు అవసరం లేదా మరి రేవంత్ రెడ్డి సర్కార్కి? ఈసారి ఏమో వేస్తా అంటాడు అందరికీ. తప్పకుండా ప్రతి ఒక్కరికి వేయాలి. పాతవి కూడా బకాయిలు విడుదల చేయాలి. ఒకసారి ఏమో రుణమాఫీ అని రైతు బంధు ఎగ్గొట్టిండు, రెండోసారి ఏమో 5 ఎకరాలకు పైన కూడా ఎత్తా అన్నాడు, వేయలేదు. ఈసారి ఇంకా కూడా ఇప్పుడు పడలేదు. మరి పడతాయో పడయో తెలియదు.
Thank you. మొత్తంగా చూసుకున్నట్టయితే karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా కొంతమంది రైతులు హర్షిస్తుంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికైనా ఆ కళ్ళు తెరిచి రైతు భరోసాను విడుదల చేస్తుంటే అది కేవలం ఓట్ల కోసం మాత్రమే అంటూ కూడా వాళ్ళంతా చర్చించుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు అనే ఈ నినాదాలన్నీ కేవలం ప్రభుత్వాలు రైతును తమ ఓట్ల కోసం వాడుకోవడానికి మాత్రమే తప్ప తమ శ్రేయస్సును మాత్రం గాలికి వదిలేస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళంతా ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.